లుక్ మాత్రం సినిమా. స్వామి ఒక మాట, టీజరు సెలవు చూశాను. ఒకవేళ సినిమా వచ్చిన nani సినిమా పక్కా హిట్ అవుతుందబ్బా.
అవునవును
20,000 కోట్లు పక్క అవుతుంది.
అవునవును.
20,000 కోట్లు పక్క అవుతుంది.
ఎన్ని?
20,000 కోట్లు.
ఓ నేను మొన్న 50
దానికి సున్నాలు ఎన్ని ఉంటాయిరా?
20 అంటే 20 సున్నాలు ఉంటాయి, 20 సున్నాలు ఉంటాయి. సినిమా మాత్రం పక్కా హిట్ అవుద్ది.
20 సున్నాలు
మా తమ్ముడు కాబట్టి తగ్గించాడు కాస్త.
నేను ఒక మాట, నీ అన్ని చూస్తే నీ వీడియోలు ఉన్నా నా వీడియోలు అయ్యి, నా వీడియోలు అయ్యి.
అందుట్లో ఒక
నాదేది ఉడుగు, మీ వెనకాల ఉడుగు రా, ఉడుగు
అయితే
అందుట్లో nani సినిమాలో ఒక డైలాగ్ ఉంది.
నాదేమో.
నా
ఏంటంటే ఆ డైలాగ్ ఏం డైలాగ్ ఉన్నది?
దమ్ముకో. కానీ nani లుక్ మాత్రం చాలా చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది. ఎందుకంటే ఒక పెయింటింగ్ సారా మజాక, నీకు సినిమాలో ఆఫర్ వచ్చింది, నాకు రావట్లేదు. దేనికి? ఎందుకంటే ఒక మాట అమ్మాయికి, సో ఒక మాట అమ్మాయికి మేకప్ అంత అవసరం అయితే పెయింటింగ్ అంత అవసరం, ఇంటికి పెయింటింగ్ అంత అవసరం.
ఏయ్ కొంచెంసేపు చెప్పురా, బాగుంది. ఇంటికి
అమ్మాయి
ఎందుకంటే అమ్మాయికి మేకప్ ఎందుకు, మేకప్ ఎత్తే ఇంటికి పెయింటింగ్ అంత అవసరం.
వాహ్వా వాహ్వా,
పెయింట్ లేకపోతే ఇంట్లో ఇల్లు చూస్తూ ఇల్లు మంచిగా ఉండదు. పెయింట్ అయితే నీ ఇల్లు అందంగా ఉంటుంది. అటువంటి పెయింట్ అన్నయ్య చాలా బాగా, చాలా మంచి పెయింట్ అన్నయ్య. కానీ సినిమాలో అవకాశం వచ్చింది, అదన్నా 10,000 రూపాయలు అడుగుతున్నారు. నేనే సీనియర్ కాలనీ ఒప్పుడే 6 గంటలు బంగాళదుంపలు పనిచేశాను, హోటల్లో పనిచేశాను. శ్రీనగర్ కాలనీలో డబ్బులు ఆన్లైన్లో అడుక్కుంటారు. 10,000 రూపాయలు కావాలి, ఎక్కడ తేవా చెప్పండి బాబు.
తాతను అడుగు, తాత అడగరా, తాతను అడుగు.
కానీ కుర్చీ అంటే మామూలు కాదు, ఆయన పేరు కాలబాస కుర్చీ. కానీ మంచోడే, చాలా మంచోడే. తాగినా మా అన్నతో మంచిగా ఉంటాడు, చాలా మంచి, చాలా మంచి, చాలా మంచోడే. ఎందుకంటే మన కుమార్ అని చెప్తాను, అలాగించు కుమార్ అన్న సినిమాలో హీరో అవ్వాలని మధ్యలోని ఒక
ఒక రొమాంటిక్ హీరో అవ్వాలని,
రొమాన్స్ అయితే ఓకే,
రొమాంటిక్ హీరో అవ్వాలని నేను కూడా ఇంట్లోంచి పారిపోయాను.
మొత్తం అందుట్లో ఆంటీలను రేప్ చేసే సీన్లే రావాలని.
ఎవరు లేరు, అమ్మ నాన్న ఎవరు నాకు ఎవరు లేరు.
జరం తాగు, జరం తాగు, జరం తాగు.
అయితే
ఒకటి నీవు హీరో కావాలి అంతే.
రొమాంటిక్ స్టార్ కావాలి.
జరాగు రొమాంటిక్ స్టార్ కావాలంటే ఒక యాక్టింగ్ చెప్తా చేస్తావా? ఏం లేదు, మసక మసక చీకటిలా ఒక పూరి గుడిసెకాడికి వానల nani ఒక ఆంటీ వచ్చింది.
మరి అమ్మాయి ఆంటీ, మరి ఆంటీ ఏది?
ఆంటీ వచ్చినట్టు.